హాయ్ అండి. సండే వచ్చిందంటే ఏం వండాలి ఏంటి అనే ఆలోచన చింత అస్సలు ఉండదండి. ఎందుకంటే నాన్ వెజ్జే వండుతారండి. అయితే చికెను, ఫిష్, మటను అంతే కదండి. ఈ మూడు ప్రిఫర్ చేస్తుంటారు. బట్ నవరాత్రులు అనేవి స్టార్ట్ అయ్యాయి కదండి. నవరాత్రుల్లో కూడా నాన్ వెజ్ని పక్కన పెట్టకపోతే ఎట్లా అండి? సో ఇంకా సరేలే నవరాత్రులు ఉన్నాయి కదా, నాన్ వెజ్ ఇంకా తినొద్దు అని చెప్పి ఇంట్లో ఫిక్స్ అయ్యి చెప్పానండి మార్నింగ్. నేను చెప్పకని వెంటనే మళ్ళీ పడుకుని పోయారండి. అసలు నాన్ వెజ్ లేదని డిసప్పాయింట్ అయినట్లున్నారని చెప్పి ఇలా మసాలా దోశ అయితే వేద్దాం అని చెప్పి దానికోసం ఇలా ప్రిపేర్ చేసి మసాలా దోశ యాడ్ చేసుకున్నానండి. ఇంకా దోశ ప్రాసెస్ అయితే చెప్పడం లేదండి, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా కావాలి అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి, ఎలా వేసాను అనేది కూడా ప్రాసెస్ చెప్తాను. బట్ ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి. అసలు తింటే కనుక సేమ్ హోటల్లో ఎలా ఉంటుందో టేస్ట్ అట్లనే పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అయ్యారండి. సో నాన్ వెజ్ లేదు అన్న దిగులు దోశ అయితే కవర్ చేసేసానండి. మీరు టిఫిన్ చేసేసారా? త్వరగా చేసేయండి. Thank you. Bye.